ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న ఒక పులకేసి, నాలుగో పులకేసి ఏమో నాకు తెలుసుండగా ఒక సభ పెట్టాడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, యువ సభ పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఆ సభలో రాజమండ్రిలో ఉన్న వాటర్లను కూడా మభ్యపెట్టి అతనేదో ఇక్కడ ఈ రాజమండ్రి నగరానికి ఏదో పెద్ద చేసేసిన విధంగా బిల్డప్ చేస్తూ ఆ సభలో కొన్ని కొన్ని అవాక్కులు చవాకులు పేలాడు ఆ పులకేసి. అయ్యా, అతనే ఆదిరెడ్డి వాసు గారు. ఆయనకి వాళ్ళ బావ ఎవరు, శ్రీకాకుళం ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు కూడా వత్తాసు పలికారు. ఆయన రాజమండ్రి ఎందుకు వచ్చారంటే ఈ సభను ఉద్దేశించి మాట్లాడతాకి బావ కళ్ళల్లో ఆనందం కోసం వచ్చాడంట. బావ కళ్ళల్లో ఆనందం కోసం. రామ్మోహన్ నాయుడు గారు చెప్తున్నా, ఇదే నెల పదిహేను రోజుల తరువాత తిరిగి రాజమండ్రి వస్తారు. భావన ఓదార్చి, ఆల్రెడీ మీ అక్కయ్య గారు తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్నారు. ఈ భావనే హైదరాబాద్ తీసుకెళ్ళిపోవడానికి నెల పదిహేను రోజుల్లో ఓదార్పు యాత్రకు వస్తారు రామ్మోహన్ నాయుడు గారని సభాపూర్వకంగా ఆయన తెలియజేస్తున్నాయి పత్రికా విలేకరుల పరంగా. నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ వాసు గారు జన జాతర అంట. ఒరే నాయనా, తొందరలోనే నెల పదిహేను రోజుల్లోనే జనం పాతి పెట్టే రోజులు, పాతరేసే రోజులు కరెక్ట్గా ఇంకా నలభై ఐదు రోజులు యాభై రోజుల దగ్గర ఉన్నాయి. జన జాతర, జన పాతర ఒక నెల పదిహేను రోజుల్లో భరత్రామ్ గారి ఆధ్వర్యంలో, రాజమండ్రి ఎమ్మెల్యే కింద పోటీ చేస్తున్న భరత్రామ్ గారి ఆధ్వర్యంలో నీకు ఆల్రెడీ ఈ పాటికి సిగ్నల్స్ వచ్చేసింది. నీకు వైఎస్ఆర్ ఉన్న వాళ్ళందరూ కూడా పేటెంట్ ఆర్టిస్టులు అంట. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఒక టీవీ ఫైవ్ కానీ ఈనాడు కానీ ఇలా ఛానల్ చూసుకుంటే చాలా పేటెంట్ ఆర్టిస్టులు మీ పార్టీలో ఉన్నారు. తిరిగి ఒకడు అన్నాడు, రాజమండ్రి గడ్డ tdp అడ్డా అంట. ఆల్రెడీ భరత్రామ్ గారు చేసినటువంటి డెవలప్మెంట్ కోసం tdp లోనే కార్యకర్తల చెడ్డీలను ఊడిపోయి ఈ పార్టీని ఇంకా రాజమండ్రిలో శాశ్వతంగా, అంటే నీ ఏ రోజైతే నీ కుటుంబము ఈ రాజమండ్రిలో అడుగుపెట్టిందో ఆ రోజు నుంచి కూడా ఒక బ్లేడ్ బ్యాచ్కి నిర్మాత నువ్వు.
గంజాయి బ్యాచ్కి ప్రొడ్యూసర్ నువ్వు. ఇలా అసంఖ్యక శక్తులు నాటికి కూడా చీకటి ముసుగులో ఉన్నటువంటి డాను నువ్వు. ఈరోజు ఎదురుకొచ్చి మా ఎంపీ గారిని జాతి రత్నం స్వాతి ముత్యం అని వ్యంగ్యంగా మాట్లాడావు. కరెక్టే, నిజంగా జాతిరత్నమే. రాజమండ్రిలోంచి మీ భార్య గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నీ బాధ భరించలేక తెలంగాణలో గూడు ఆవిడ తెలంగాణలో ఉంటుంది. మరి ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నింటిని కూడా ఈ యొక్క భరత్ అన్న వ్యక్తి చిన్న వయసు అయినా సరే పెద్ద మనసు ఆలోచించి నాకు ఓటేశారు కాబట్టి వీళ్ళని కూడా నా పిల్లల కింద చూడాలని నిజంగా జాతి రత్నం కిందే ఈ రోజున ఒక రచ్చబండ కానీ, సంక్షేమ పథకాల ఆసరా కానీ, చేయూత కానీ, ఏ పేదవాడికి సంబంధించిన సంక్షేమ పథకం వచ్చినా సరే ముందుండి ప్రజలకు ఇస్తున్నటువంటి భర్తరత్న భర్తగా భర్త గారు నిజంగా నీ నోటంటే వచ్చింది జాతిరత్నమే. స్వాతి ముత్యం, స్వాతి ముత్యం ఆయన కూడా కరెక్టే. నీకులా స్వాతి ముత్యంలో యాక్ట్ చేయడానికి రాదు, నటించడం రాదు, ఉన్నది ఉన్నట్టే ముఖం మీద చెప్పే గుణమున్న నాయకుడు భరతరామ్ గారు. రెండు మాటలు చెప్పు. దండుపాలెం గ్యాంగ్ గ్యాంగ్ ఉంటుంది కదా, దండుపాలెం గ్యాంగ్, ఆ గ్యాంగ్ నువ్వు లీడర్, నువ్వు అది మర్చిపోకు. మాట్లాడే ముందు మన స్థాయి ఏంటి, మనం ఏ విధంగా మాట్లాడితే బాగుంటుంది ఒకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే జనం కూడా హర్షిస్తారు. మళ్ళీ ఒక ఒకటి వేసారండి, డెవలప్మెంట్కి బ్యూటిఫికేషన్కి తేడా లేదని, అంటే అభివృద్ధికి అలంకారానికి తేడా ఏంటి అని అడుగుతున్నాడు. తేడా తెలియదండి దీనికి. తెలుగుదేశం పార్టీ నీకులాంటి సీట్ ఇచ్చినందుకు సిగ్గుపడాలి. డెవలప్మెంట్ అంటే ఏంటండి, అలంకరణ అంటే ఏంటండి? ఏ మోరంపూడి ఫ్లైఓవర్ డెవలప్మెంట్ కాదా? ఈఎస్ఐ హాస్పిటల్ డెవలప్మెంట్ కాదా? రోడ్లు డెవలప్మెంట్ కాదా? డివైడర్ డెవలప్మెంట్ కాదా? మెడికల్ కాలేజ్ డెవలప్మెంట్ కాదా? ఏం కనబడతలేదు. డెవలప్మెంట్కి బ్యూటిఫికేషన్ తేడా ఏంటి అని అడుగుతున్నా. నీకులాంటి సీట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు ఏమన్నాలో మాకైతే అర్థం అవుతలేదు. అటువంటి అజ్ఞాతంలో నువ్వు కళ్ళు మూసుకుపోయి ఉన్నామట. ఈ రోజు రాజమండ్రిలో ఉన్న ప్రతి ఓటర్ను కూడా గుండె చొప్పున అడుగు, అభివృద్ధి అంటే ఎవరు అభివృద్ధి చేసినా, ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు అభివృద్ధి చేశారో ఒక పది మందిని నువ్వు కానీ బయటికి వెళ్ళి ముఖానికి మాస్క్ వేసుకొని అడిగితే that is Bharatram అని చెప్తారు. తెలుసుకో ముందని అడుగుతున్నా. మళ్ళీ యువతకి పెడదారు పెడుతున్నారు, యువతకు జాబులు లేవన్నారు. అయ్యా వాసు గారు, నాలుగు సార్లు జాబ్ మేళ పెట్టాడు భరతరామ్ అనే వ్యక్తి, నాలుగు సార్లు. ఈ నాలుగు సార్లు కూడా నీ వాటి నుంచి కానీ, నీ ఈదిలోంచి కానీ, నీ ఆఫీస్ నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి కొంతవరకు బయట ఉన్న కంపెనీలో జాబులు సంపాదించారు. మాట్లాడే ముందు ఇక్కడ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని వాసు గారికి చెప్తున్నా.
మరలా ఏమన్నాడు, ఈ వర్కులన్నిటి మీద కూడా కమిషన్ తీసుకుంటున్నాడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటున్నాడు. అసలుకి కమిషన్ వ్యాపారం నువ్వు, ఆ కమిషన్ పదవి రాకూడదు, కమిషన్ తీసుకుంటున్నాడా? ప్రూఫ్ చూపించు. మీ అమ్మగారు మేయర్గా ఉన్నప్పుడు డీజిల్ కుంభకోణం, డీజిల్ ఆ రోజున ఎంత అంటే లీటర్ మహా అయితే యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటుందేమో ఆ రోజులో ఆ మేయర్గా ఉన్నప్పుడు. డీజిల్ కూడా కారులో వేసిన డీజిల్ కూడా బయట గొట్టం ధర లాక్కొని అమ్మేసుకున్నటువంటి ఆ రోజుల్లో మొత్తం రాష్ట్రంలోనే డీజిల్ గజంగా మీ నాన్నగారు కాదా అని అడుగుతున్నా. ఈ డీజిల్ మాఫియా ప్రతి ఒక్కరు కూడా సిగ్గుపడ్డారు, ఇటువంటి వాళ్ళ మేయర్ని చేసామని. ఇంటికి మాంసం తేపోతే ఆ రోజు ఎవరో పాపం కమిషనర్ని ఆయన్ని కూడా నెల మాసం కేసు పెట్టి బుక్ చేశావు నువ్వు. అంటే ఇంటికి ఒక నెల నెల ఒక కేజీ మాంసం ఇవ్వకపోయినా సరే నువ్వు అధికారులు నువ్వు బ్లాక్మెయిల్ చేస్తుంటావు. అది నీ చరిత్ర. ఇప్పుడు పైగా కమిషన్ తీసుకుంటున్నారు అని అంటున్నావు భరతరామ్ గారిని. ఏ మాట ఏ మాట మాట్లాడాలో తెలియట్లే నీకు. మరొకటి, నాకు కానీ మా మిస్సెస్ కానీ భవానీ గారు కానీ ఓటేస్తే మూడు ఓట్లు వేసింటున్నావు, కరెక్టే. ఒక ఓటు చిట్ కంపెనీ మొత్తం దోచేసాం. రెండో ఓటు భవానీ గారు ఈ రాజమండ్రిలో ఎన్నిక ఎన్నికైన తర్వాత రాజమండ్రిలో ఉండకుండా హైదరాబాద్లో నివాసం ఉంటూ నీ బాధ భరించలేక కానీ ఒక పని మరి కరెక్ట్గా చేస్తుంది. అసెంబ్లీలో ప్రతి అసెంబ్లీ కూడా వెళ్ళి సంతకం పెడుతుంది. దేనివలన? పెన్షన్ కోసం. ఒక ఓటు చీట్ ఫండ్ కంపెనీకి, ఒక ఓటు ఆవిడ పెన్షన్ కోసం, మూడో ఓటు నీ వెనకాల ఏది బ్లేడ్ బ్యాచ్ గంజా బ్యాచ్కి నువ్వు పెద్ద డాను కదా. పాపం వాళ్ళు సరిగ్గా శాలరీస్ ఇవ్వట్లేదు కాబట్టి ఈ మధ్యలో ఊరుమే పడ్డారు. ఒకప్పుడు పెంచాడు, మా మా మామూలుగా పెంచి ఇప్పుడు కూడా పెంచుతున్నానే ఉన్నాడు. ఈ మూడు ఓట్లు కూడా ఒకరికి ఓటేస్తే మూడు సార్లు అన్నా కాబట్టి ఈ మూడు ఓట్లు కూడా సరిపోయిందని చెప్తున్నా. Next twin city. Twin city అంటే ఏంటంటే వంగిగా మాట్లాడుతున్నావు, అసలు నీకేమైనా మినిమం నాలెడ్జ్ ఉందా అని అడుగుతున్నా నీకు. అసలు నువ్వు చదువుకున్నావా? ట్విన్ సిటీ అంటే ఏంటి? ఇలా హైదరాబాద్ సికింద్రాబాద్ ట్విన్ సిటీ అవ్వలేదా? నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉన్న సిటీలు ఈ రోజు కలవా? అనకాపల్లి విజయవాడ కలిసి ఈ రోజు వెళ్తలేదా డెవలప్మెంట్కి? అలాగే వరంగల్ కాజీపేట వెళ్తలేదా? ఇలా కోస్టల్ కోస్టల్ క్యారిడర్ ఈరోజు తీసుకొస్తున్నారే. వై మన రాజమండ్రికి కాకినాడకి మధ్యన పారిశ్రామిక డెవలప్ చేస్తున్నారే. ఇవన్నీ డెవలప్ అయినప్పటికల్లా ట్విన్ సిటీ చెయ్యని ఆలోచన, ఒక బృహత్తమైన ఆలోచన, ఒక విజన్ వస్తుంటే ఆ విజన్కి మనం సెల్యూట్ కొట్టాలి తప్ప అజ్ఞానంలాగా జ్ఞానం లేని వ్యక్తి కింద నువ్వు మాట్లాడుతున్నావే. నీకులాంటి రాజమండ్రికి సీటు కింద ఎమ్మెల్యే కింద సీటు కింద ఇచ్చినందుకు నిజంగా రాజమండ్రి జనమందరూ కూడా సిగ్గుపడ సిగ్గుపడుతున్నారు ఈ రోజున.
మళ్ళీ ఇంకోటి చెప్పారు, ఫ్లెక్సీలు పిచ్చి. ఏ నువ్వు ఫ్లెక్సీలు వేసుకుంటా లేదా? ఆ ఫ్లెక్సీలో నువ్వు ఏ విధంగా వేసుకుంటున్నావు? ఆదిరెడ్డి విజయము రాజమండ్రికి ఆ భయం. ఆ తీసేస్తే ఏముందంటే ఇక్కడ భయం. రాజమండ్రి ఆదిరెడ్డి విజయము బ్లేడ్ బ్యాచ్కి అభయం, రాజమండ్రి ప్రజలకు భయం. ఇది వాస్తవం. ఫ్లెక్సీలు అది పెట్టుకో అర్జెంటుగా, అది మానేసావు. ఫ్లెక్సీలు పిచ్చి ఆ పిచ్చి. ఇప్పుడు సరే ఫ్లెక్సీలు పిచ్చి మాకు ఉంది, నువ్వెందుకు వేసుకున్నావు ఫ్లెక్సీలు? నువ్వెందుకు వేసుకున్నావు ఫ్లెక్సీలు? సరే మళ్ళీ ఇంకోటి చెప్పాడు, చీరలు పంచారు అన్నాడు. అయ్యా వాసు గారు, చీరలు పంచలేదండి, ఆడపడుచులకు చీరలు పెట్టామండి. మీరైతే ఒక ఇంటి మీద అప్పిచ్చి ఆ ఆ కుటుంబాన్ని మొత్తం కూడా నడి రోడ్డు మీద నగ్నంగా ఒలిసేసి జమేసుకున్నటువంటి కుటుంబం ఇది. మరి భరతరాముడు ఆడపడుచులకు చీరలో ఇచ్చి పెట్టాడు ఆయన. తేడా కూడా తెలియట్లేదు నువ్వు మాట్లాడే ముందు. సరే, నిన్న మా ఓళ్ళు ఏదో మా పర్సనల్ విషయాలు ఏదో వాళ్ళిద్దరూ కూడా అన్న చెల్లిలాటోళ్ళు అనమాట, అక్క తమ్ముళ్ళ ఆటోలు, ఏదో వాయిస్ రికార్డు ఒకటి బయటికి మీరు ట్యాప్ చేసి తీసుకెళ్లారు. ఓటు నోటు కేసులో కూడా చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజు మీ అందరూ తెలుసు. దాంట్లో ఏముందండి బెదిరింపు కాల్స్ కానీ, ఇప్పుడు ఒక అక్క తమ్ముళ్ళు కామన్గా మాట్లాడుకుంటారు కదా, బెదిరింపు కాల్స్ ఎలాగుంటాయో కావాలని మాటలు ఎలా ఉంటాయో తేడా లేకుండా అక్కడ నువ్వు వేసి చూపెడుతున్నావు. మొన్న మీ నాన్నగారు వాలంటరీకి వార్నింగ్ ఇచ్చారు, ఆవిడ వచ్చి కంప్లైంట్ పెట్టింది. ఆవిడ స్వయంగా వచ్చి కంప్లైంట్ పెట్టింది మీ నాన్నగారి కోసం. తేడా లేకుండా నువ్వు సమాధానం చెప్తున్నావు. నిన్న స్క్రీన్ మీద చూపెట్టి జనం అందరూ చూస్తున్నారు నీ భాగోతాన్ని మొత్తం కూడా. tdp హయాంలో దోమలు కానీ డెంగ్యూ వ్యాధి కానీ జ్వరాలు కానీ ఏమీ లేవంటున్నాడు. దోమల మీద దండయాత్ర చేసింది ఎవరండి? చంద్రబాబు కాదా? tdp హయాంలో ఏమీ లేవంట, డెంగ్యూ కానీ జ్వరం కానీ ఏమి లేవంటున్నాడు. నేను చెప్తున్నాడు కబుర్లన్నీ కూడా. అసలు ఏం మాట్లాడుతున్నా అర్థం అవుతలేదు, అసలు మినిమం నాలెడ్జ్ ఉందా లేదో అర్థం అవ్వట్లేదు. ముందు వార్డు కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే కింద పోటీ చేస్తే బాగుంది ఈ క్యాండిడేట్కి. ఆ మాత్రం కూడా సెన్సెస్ లేదు ఈ ఆదిరెడ్డి వాసు గారు. ప్రశాంతత కావాలంటే రాజమండ్రి ప్రశాంతత కావాలంట. ప్రశాంతత కావాలంటే ఒక్కటే ఒకటి అడుగుతున్నావు, నువ్వు ఎలాగా నెల పదిహేను రోజుల్లో హైదరాబాద్ వెళ్ళిపోతావు, అప్పుడు కానీ రాజమండ్రి వాతావరణం ప్రశాంతత రాదు. మరలా నిన్న ఒక పెద్ద శంఖం ఒకటి ఊదేశాడు, మామూలు శంఖం కాదు, దాని తుస్సు తుస్సు అన్నాడు. ఒకసారి తుస్సు అంది, రెండోసార్లు బుస్సు అంది. అంటే శంఖం అంటే చాలా పవిత్రమైంది అన్నమాట. ఆ శంఖం కూడా నీకు సపోర్ట్ చేయట్లేదు. ఏమనిస్తుంది సిగ్నల్స్ నీకు? అయ్యా వాసు, ఇదే లాస్ట్ నీకు ఊదుకో, నీ ఓటమి చెందితే ఊదుకుంటున్నావు నువ్వు. ఇంకా హైదరాబాదు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, అక్కడికే పెట్టి పేడ చెదురుకుంటే ఊదుకోని నిన్న శంఖం సిగ్నల్ ఇచ్చింది. నేను ఒకసారి చూడండి వీడియోలో. మరలా రాము రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ రాజమండ్రి ప్రజల అదృష్టం అంట ఆదిరెడ్డి కుటుంబం రావడం. అయ్యా రామ్మోహన్ నాయుడు గారు అడుగుతున్నా మిమ్మల్ని, మీ సిస్టరు అక్కయ్య గారు ఒక్కసారి ఆవిడతో మాట్లాడించండి, రాజమండ్రి అదృష్టం లేదో ఈ కుటుంబంలో ఆవిడ రావడం. తెలంగాణలో ఉంటుంది ఆవిడ, ఏదైనా అడుగుతూ ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లలు చదివిస్తున్నా ఉన్నారు. మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రిలో మరి విద్యా ఉపాధి అవకాశాలు అయితే కల్పించడం అర్థమవుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలుకి? మీ పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకోవాలి, ఓటేసిన ఎమ్మెల్యే తెలంగాణలో ఉండాలి, ఇక్కడ మా పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉండాలి. అందు గురించే మా పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టించి బైజూస్ యాప్ ద్వారా డెవలప్ చేసి ఈ రోజున పిల్లలందరూ డెవలప్ చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యేనే అలాగుంటే మిగతా సామాన్యుల పరిస్థితి ఏంటని అడుగుతున్నా. పవిత్ర గోదావరి నదిన పొత్తు పెట్టుకున్నాము అంటున్నాడు వాసు గారు. వాళ్ళ బావగారు అనేటువంటి రామ్మూర్తి నాయుడు గారు పొత్తు. మరలా మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ వాసు గారు నాని గారు, కొడాలి నాని గారు, వాళ్ళ నాని గారు వస్తే ఆ నియోజకవర్గంలో కడుక్కోండి ఇక్కడ ఏముందని అడిగాడు. సరే, మరి నిన్న నిన్న నీవు ఏ విధంగా తీసుకొచ్చావు రంగారావుని రామ్మోహన్ రావు గారిని? అంటే ఇక్కడ గోదావరి నదిని అపవిత్రం చేయడానికా వాళ్ళు కడుక్కోవడంగా తీసుకొచ్చావు? మాట్లాడే ముందు సంస్కారంగా మాట్లాడమని వాసు గారికి చెప్తున్నా. రామ్మూర్తి రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ రాజమండ్రి అంతా కూడా మా బావ వెనకాలే ఉంది, మా బావ కానీ అసెంబ్లీలో అడుగు పెడితే ప్రపంచంలోనే, భారతదేశం కాదు, ఆంధ్ర రాష్ట్రం కాదు, ప్రపంచంలోనే ఈ రాజమండ్రి నగరానికి ప్రత్యేకమైన గుర్తింపు తెస్తా అంటున్నాడు. గుర్తింపు తెస్తారు, బాగా తెస్తారు, మామూలు తేలరు. ఆల్రెడీ ఐదు సంవత్సరాలు మీకు ఓటేసినందుకు ఈ రాజమండ్రి నగరంలో ఆంధ్ర రాష్ట్రంలోనే బ్లేడ్ బ్యాచ్కి గంజా బ్యాచ్కి అడ్డా కింద మారింది ఓన్లీ నీ బావ ఆదిరెడ్డి వాసు వలన. ఇకనైనా సరే దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడితే జనం అందరూ కూడా హర్షిస్తారని ఈ విలేకరుల సమావేశంలో చెప్తున్నా.